రే మాస్టర్, ఎక్కడికి?
మందు కొడతాను మాస్టర్.
రే మందుంది కదా అని ప్రతి చిన్నదానికి బిళ్ళేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తుంది. మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి. ఏమిటి
నేను చెప్పానుగా, మా వాడు ఏదైనా న్యాచురల్గా నయం చేయడానికి చూస్తాడు. అపర మేధావి, ఫార్మర్ల పాలిట దేవుడు. మొత్తంగా highly educated agriculture principal scientist.
అయిందా నీ భజన?
నమస్కారం అండి.
Hello sir,
hello
రండి, అలా కూర్చుని మాట్లాడు.
ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో. నీలాగే జూనియర్ సైంటిస్ట్.
ఓహో, రండి, చూసుకో చూసుకో.
ఈ అబ్బాయి నీకు అల్లుడైతే బాగుంటుందని ఈ సంబంధం తీసుకొచ్చాను రా.
ఆహా, కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి.
ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం, పర్టిక్యులర్గా నువ్వంటే అమితమైన భక్తి.
ఓహో,
మీ అమ్మాయి అని చెప్పగానే పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లరిను.
ఎందుకో అంత అల్లరి? Don't mind, బాబుకి ఏమన్నా లోపమా సార్?
రాంబాబు గారు, నేను మీ తన్ననా? పెళ్లి కొడుకు తండ్రి కోడల్ని ఎత్తుక్కుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని, పైగా మీ పంపింగ్ ఒకటి.
అది కాదు సార్, ఆకు మీద చిన్న మచ్చ ఉన్నా 100 కోణాల్లో ఆలోచించే వ్యక్తిని. అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా, ఏమనుకోవద్దు. నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను, నచ్చితే అమ్మాయిని చూపిస్తాను.
సంతోషం అండి.
Okay sir.
భలే భలే మగాడివోయ్ బంగారు నా సామి.
హలో
పాండురంగారావు అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు. అసలే రాంబాబు నీ గురించి లేపి లేపి వదిలిపెట్టాడు. చాలా జాగ్రత్త మాట్లాడు, అమ్మాయి బాగుందంట.
నాన్న, కుర్రాడు నచ్చాడు, అదిరిపాడు, నీకు అరగంటలో ఫోన్ వస్తుంది, ఫోన్ పెట్టేసేయ్.
ఆ ఎద ఓవర్ యాక్షన్లే ఆపు, అసలే నీకు మతి మరుపు. ఏం మర్చిపోయి చస్తావని భయంతో చెప్తున్నాను.
నువ్వు ఇలా బెదిరించావు అనుకో నిజంగానే మర్చిపోతాను.
ఆ ఈ బెదిరింపులో ఒకటి నాకు.
లక్కీ, నీకోసం ఎవరో పాండురంగరావు గారు వచ్చారు.
వస్తున్నా.
అన్నా టీ తాగిల్లన్నా.
అది కదరా నాకు
చల్లారిపోతుందా, తాగన్నా, మళ్ళీ తిడతావు.
ఇది టీయా చెరుకు రసంరా? షుగర్ టీలో వేయాలరా, ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయకూడదు. నీ చేత పట్టి టీ లాగానంటే జీవితాంతం టీకి దూరం అయిపోతాను. నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చుకో. దా. ఒక అర లీటర్ పాలు తీసుకొని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి ఎంత అంత టీ పొడి వేసి రాసుకో. ఎందుకురా కంగారు, నీకోసం ఏమైనా వెయిట్ చేస్తుందా?
ఇప్పుడు మెల్లగా పొయ్యి మీద నుంచి తీసి.
రేయ్, అక్కడ లంచ్ టైం అయితే ఈడితో సోదేంటి? రేయ్ వెళ్ళు పని చూసుకో.
ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా?
రారా.
అదుందిరా ప్రవీణ,
కొంచెం మసాలా ఎక్కువైంది కదా.
నాన్ వెజ్కి మసాలా తగిలితేనేరా పీస్ రుచి పెరిగేది.
ఏంట్రా పీసు రుచి అంటున్నావు?
ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా.
<laughs> నీ కాంప్లిమెంట్ సరే, వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని.
ఎవరో?
అదేరా పాండురంగారావు గారు.
అయ్యో ఏమండి, ఏమైంది?
అయిపోయింది, మర్చిపోయాడు.
రేయ్
ఇక్కడ ఒక ఆయన
ఇప్పుడే వెళ్ళిపోయారు.
నాన్న అర్జెంట్గా నంబర్ పంపించు.
రే పనికి మాలనోడా, ఎర్రి పక్కనోడా, బుద్ధి తక్కువ వెధవా, తక్కువ వెధవా, బ్రింగ్ this brute.
మిగతావన్నీ ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు, ఇప్పుడు అర్జెంట్గా నంబర్ పంపించు.
నేను మర్చిపోయాను అది.
హలో
సార్ సార్ సార్, నేను సార్ అంజల్ గారు అబ్బాయిని సార్. అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తూ లేట్ అయిపోయింది. మీరు ఎక్కడున్నారు సార్?
నేను వెళ్ళిపోతున్నాను, తర్వాత కలుద్దాంలే.
నిజంగా సారీ సార్. మీరు ఎక్కడున్నారో చెప్పండి, హాఫ్ మినిట్లో అక్కడ ఉంటా.
సిగస్టా అని మీ ఆఫీస్ రోడ్లో కాఫీ షాప్ ఉంది కదా, అక్కడికి రా.
మీరు లోపలికి వెళ్ళి ఒక కాఫీ ఆర్డర్ చేయండి, అది వచ్చే లోపల నేను వచ్చేస్తా.
బాబా నీకే ఫోన్ చేద్దామని బట్టన్ వస్తుంటే ఇంత దేవుళ్ళ దర్శనమిచ్చారా?
అది అది కదరా నేను
అలా చూడరా,
ఎవరు మొహం పగలగొడుతుంది.
ముసుగెత్తి చూడరా, ముస్లిం యువత కాదురా నా మీనాక్షి.
హాయ్.
తీసుకొచ్చేసావా? మరి నిలబడి మాట్లాడతావేంట్రా? రా కూర్చో.
రోజు నువ్వు పప్పు శుద్ధిగానని నిజంగా నాకు ఇది పడిందా లేదా ఏడిపోతుంటే చూస్తూరుకుంటా అనుకున్నా. అందుకే మార్నింగ్ ముగ్గేస్తుంటే ముగ్గు చెప్పు సహా ఎత్తుకొచ్చేసాను.
వాళ్ళ నాన్నకు తెలిస్తే?
ఆ విషయం నాకు తెలియదురా, ఎత్తుకొచ్చి చూపించుకున్నావు చూపించాను అంతే. ఇంకా పెళ్ళి అంతా నువ్వే సెట్ చేయాలి. ఏం స్కెచ్ చేస్తావు, ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపుకురా.
చిన్న ఓ పెన్ను పేపర్ తీసుకురామా.
ఆ బ్లూ పెన్ తీసురామా, బ్లాక్ వద్దు, సెంటిమెంట్.
సబాష్.
నువ్వు చెప్పింది అంత ఓకేరా, కానీ నేను నమ్మడానికి అసలు లేదు. ఎందుకైనా మంచిది, 3 రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్.
రేయ్ ఎదవేశాలు కోయంబత్తూరు వెళ్ళి కిషోర్ గారి ఇంట్లో ఉండి కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
ఎవడా డిస్పెన్స్ కస్టమర్ కేరా? వీళ్ళకి పని పాట ఉండదు.
కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత జమ్మా.
అది కాదు, నేను
కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది. మీరు అర్జెంటుగా కార్ తీసుకుని ఇక్కడి నుంచి చెక్ చేయండి.
ఓకేరా, అయితే నానేసి వెళ్ళిపోతాం.
నాన్ ఏసీ ఎందుకు, ఏసీ తీసుకో.
ఏయ్, అసలు నువ్వు మనిషివేనా? 4 గంటల నుంచి అక్కడ నీకోసం వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నావేంటయ్యా? What is this nonsense? చెప్పు నిన్నే.
Sorry sir.
Sorry ఏమిటి? సారీకి ఒక విలువ ఉంటుంది, దాన్ని చెప్పేవాడికి ఓ అర్హత ఉండాలి. మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతోంది.
ఎక్స్క్యూజ్ మీ, మీ ఇద్దరి మధ్యన దూరం చూడలేదు తెలియదు కానీ ఫర్ your kind information, ఇక్కడ ఎవరో సోలు కబుర్లు చెప్పుకోవట్లేదు. ఎలా కొలంగా ఉందా? పొద్దున అడిగి దీన్ని లేపుకొచ్చాను, ముగ్గు చెప్తా సహా. ఎక్కడికి వెళ్ళాలో తెలియక క్యాంటీన్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. సిచ్యువేషన్ కాబట్టి సైలెంట్కి వెళ్ళిపోతే తప్పించి ఏంటి అదో గొడవ? ఎవడరా
Who is he? వీడెవడు అసలు? నాకెందుకు?
ఎవడరా ఇడు?
నాకు పెళ్ళి అయిపోయి మావరా.
మాయా మా చెప్పారా? మాయా మాయ మాయ మాయో మాయ చాలా మంచాడు. సారీ మాయా, మీరు మా వాడికి పిల్లనివ్వడానికి వచ్చారు నాకు తెలియదు. మా వాడు చాలా గొప్పడు. స్కెచ్ చేశారంటే ఈ పని అయిపోవాల్సిందే. మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయిని మా వాడు సెట్ చేసేయండి, మిగతా మనం మాట్లాడుకుందాం.
హే, ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకే తెలియదు.
ఏమంటావు?
Get out, out,
రేయ్ వెళ్ళరా.
నువ్వు సెట్ చేస్తావు కదా.
అవుట్, bloody nonsense.
మాయకి బీపీ అన్నట్టు.
వాడి మాటలు పట్టించుకోకండి సార్. నాకు కొంచెం మతిమరుపు ఉంది సార్. ఒక పని చేస్తూ మైండ్ ఇంకో దాని మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావన్నీ మర్చిపోతాను సార్. అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నారన్న సంగతి మర్చిపోయాను సార్. నాకు తెలియకుండా జరిగిన ఈ తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్.
ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్తో ఆడుకుందాం అనుకున్నావా? అసలు ఏమనుకున్నావని? రే చంపేస్తాను, అర్థమైందా? నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది. ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది, అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను. నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర. లైఫ్లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకు. Stupid fellow.
రారా భోంచేద్దు గాని.
నాకు ఆకలిగా లేదు.
నీకు అలవాటే కదా రాజా, కొత్తగా బాధ ఎందుకు? నువ్వు పెద్ద పోటుగాడువని సంబంధాలు ఎతికే ఈయనకి, కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు, కోడలొస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి, మా కుండాలి గాని బాధ నీకెందుకు? కష్టపడి సంబంధాలు తేవడం, తేలిగ్గా మర్చిపోవడం.
ఆ మర్చిపోవడం సరదా మరి మాకు. ఏంటమ్మా
సరదా కాకపోతే ఈ మతి మరిపోయట్రా. ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి.
ఎవరైనా స్పెషలిస్ట్కి చూపించచ్చు కదరా.
ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేడు, అందరు చేతులు ఎత్తేశారు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకింతే. రేయ్, ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేపు నడిపో. ఇక నీకు పిల్లని ఎతకడం నా వల్ల కాదు.
నేను ఎత్తకమన్నా? నాకు పిల్ల వద్దు, పెళ్ళి వద్దు. ఇంకా జీవితంలో ఎవరైనా అమ్మాయిని చూసానంటే నీ మీద ఒట్టే. హలో 10 నిమిషాల్లో 25 సార్లు చేసావరా.
రేయ్, ఎక్కడున్నావు?
వస్తున్నా.
బాస్ అరుస్తున్నాడు రా, బ్లడ్ ఎక్కించాలంట, తొందరగా రా.
బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూంలో డ్యాన్స్ ఆడేమన్నాడు.
రేయ్, నువ్వు వచ్చి కేకలేదులే గానీ ముందు ఇక్కడికి రా.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్కడికి?
ఆ అమ్మాయి
బ్లడ్ డోనరా? ID proof? Okay, నాతో రండి.
హలో.
ఎక్కడున్నావురా? తొందరగా రారా, నీకు దండం పెడతాను.
బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా, తీసుకో.
బాట్లా ఎక్కడ పంపించావు? ఏ ఫ్లోర్లో ఉన్నావు?
ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా.
అదేంట్రా, నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా.
ఇదే ఫ్లోర్ అక్క?
First floor.
మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చా.
మర్చిపోయావా? చచ్చిపోతాడ్రా ఇక్కడ.
రే మళ్ళీ ఫోన్ చేస్తా.
వీడికి మళ్ళీ ఎవరో తగిలేశారు.
ఎటు వెళ్ళింది?
ఎక్స్క్యూజ్ మీ సార్, పార్కింగ్లో ఉన్న పోలో కార్ మీదేనా సార్?
నా కారు పార్కింగ్లో ఎందుకుంటుందా? అక్కడ రోడ్డు మీద. అమ్మో నా కారు!
ఏం చేయాలండి? మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి?
అలా ఎలా మర్చిపోతారండి? ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు? 2 రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను. బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి?
ఏంటమ్మా, నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా.
బ్లడ్ ఇచ్చాడా?
అవును, పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం. రండి వచ్చి చూడండి.
పద.
అదిగో చూడండి.
ఎవరతను?
ఇతనే.